అదే లోకా సమస్తా సుఖినో భవంతు అనే స్వస్తి కోసమే వాడి సాధన అంతా కూడా. అందుకే దేవతలు నమస్కరించిన బ్రాహ్మణ వందనాత్, బ్రహ్మమనగా వేదము, మొన్ననే చెప్పుకున్న బ్రహ్మమనగా వేదము, తపస్సు, ధర్మము, జ్ఞానము, అది తన జీవనమై, అది తన వాక్కై, అది తన నడతయ్యి ఎవడైతే ఉన్నాడో వాడి నుంచి ఆ దైవీ తేజస్సే ఉంటుంది కనుక అతడికి నమస్కరించినప్పటికీ దేవ బ్రాహ్మణ వందనాత్ గురువచ సంపాదనాత్, గురువు చెప్పిన మాట ఇది అని గురువు మాట విని పాటించేవాడిని ఎప్పుడు ప్రత్యహం ఎల్లవేళలా, ఒక్క పదం కూడా వ్యర్థం లేదండి. ఇప్పుడు మూడు మార్గాలు అయ్యాయి. నాలుగవది సాధూనాం అభిభాషణాత్, సత్పురుషులతో భాషించుట. దీనికి వర్ణంతో సంబంధం లేదు, సత్పురుషులు ఎవరైనా కావచ్చు. ఎవడైతే ఎల్లవేళలా సత్ప్రవర్తన కలిగి ఉంటాడో, భగవత్ చింతనాపరుడై ఉంటాడో, భగవద్భక్తిపరుడై ఉంటాడో వాళ్ళతో కబుర్లాడినా మాట్లాడినా గ్రహాలు పీడించేవాడు. గ్రహాలు పీడించకుండా ఎన్ని మార్గాలు చూడండి. సాధూనాం అభిభాషణాత్ శృతిరవహ, వేదమంత్రం వింటే చాలు. అంతేగాని వేదమంత్రాలు అక్కడ ధ్వనిస్తుంటే అబ్బబ్బా ఏంటండి మోరలెత్తి వాళ్ళు అంటున్నారు అంటే నీలో ఏదో దుష్టశక్తి ఉందని అర్థం. ఇక్కడ వేదనాదం అంటే సామాన్యం అనుకున్నారా? వేదానికి అర్థం ఉంది, సందేహం లేదు. కానీ వేదధ్వనిలో శక్తి ఉందండి. ఇక్కడ శంఖం మోగించారు, గంట మోగింది, అర్థం ఉందా చెప్పండి? ఏమైనా అర్థం ఉందా దాంట్లో? కానీ శక్తి ఉంది అందులో. ఒక గంట మోగితే ఆగమార్థంతో దేవానం గమనార్థంచ రాక్షసాం, రాక్షసులు రాక్షసశక్తులు పలాయనమవుతాయి, దేవశక్తులు వస్తాయి. దీనివల్ల గంట వల్ల ఏమైనా అర్థం ఉందా అంటే ఈ మాటకు అర్థం ఉందా? కాదు. ఘంటానాదంలో అర్థం ఉందా? అర్థం ఎందుకయ్యా? శక్తి ఉండాలి. నీకు అర్థమైతే ఏం లాభం? శక్తి కావాలి ఇక్కడ. గంటకు ఎలా ఒక ఘంటానాదానికి ఎలా శక్తి ఉంటుందో, శంఖనాదానికి ఎలా శక్తి ఉంటుందో, వేదనాదానికి ఎలా శక్తి ఉంటుంది. అందుకే అర్థం చేసుకుని దాన్ని తెలుసుకుని పాటించావా ఇంకా మంచిది. అర్థం తెలుసుకోకూడదని కాదు, అర్థం లేదని కాదు. ఘంటా శంఖనాదముల వంటిది కాదు వేదనాదం. దానిలో ప్రతిదీ అక్షరంతో పదంతో ఉంటుంది, లోతైన భావంతో ఉంటుంది. అది గ్రహించి పాటించడం చాలా అవసరమే. కానీ శబ్దమాత్రం చేతనే దానికి శక్తి ఉన్నదండి. ఒక ఆయన hindu dharmam గురించి చెప్తూ మాట అన్నాడు. ఒక మంత్రి గారిని ఆశీర్వదించడానికి అన్ని మతాల వాళ్ళు వెళ్ళారు. అంటే రాజకీయ నాయకులు ఏ మతం ఉండదు, ఎవడి ఓటేస్తే వాడి వైపు ఉంటారు. వాడికి మతం లేదు, ధర్మం లేదు, ఏమి ఉండదు. వాళ్ళ గురించి వదిలేయండి ఇక్కడ. సరే, వాళ్ళని ఆశీర్వదించడానికి అన్ని మతాల వాళ్ళు వెళ్ళారు. అలాగే మన హిందూ మతం నుంచి వేద పండితులు వెళ్ళి ఆశీర్వదించారు. వెంటనే వెకిలిగా వేళాకోళం చేసి వాళ్ళ ఆశీర్వచనం నాకు అర్థమైంది, మీ ఆశీర్వచనం నాకు అర్థమే కాలేదయ్యా అన్నాడు ఇక్కడ. పాప వీళ్ళ ముఖం చిన్నబుచ్చుకొచ్చేసారు. దీన్ని కంప్లైంట్గా ఒక ఆయన వేదిక మీద చెప్తూ ఇలా ఉంది కనుక hindu dharmam మనం దీన్ని బాగు చేసుకోవాలి అన్నాడు ఇక్కడ. కానీ వాళ్ళు అలా అన్నారు, మనం ఒప్పేసుకోవడం అనండి ఇక్కడ కొంచెం ఆలోచించద్దు. అప్పుడు సమాధానం చెప్పడం జరిగింది వేదికపైనే. ఏమనంటే అవతల అర్థమయ్యేటట్టు చెప్పాడే, వాడికి తన మత ప్రచారం ప్రధానం, అందుకోసం వాడు అలా చెప్పాడు, నీ దగ్గర మరింత చెప్పి నిన్ను మార్చాలని. హిందూ ధర్మానికి దేవతలు నిన్ను ఆశీర్వదించి నిన్ను బాగు చేయాలనే భావం ప్రధానం.
మంత్రం నీకు అర్థం అవడానికి కాదు, దేవతని స్పందింపజేయడానికి. ఇది తెలుసుకోవాల్సింది. మంత్రంలో ఉన్న నాదంతో దేవత స్పందిస్తుంది, స్పందించిన దేవత అనుగ్రహిస్తుంది. కానీ దేవతల అనుగ్రహం కావాలంటే దేవతలకు అర్థమయ్యేటట్టు మాట్లాడాలి, కానీ మనకు అర్థమయ్యేటట్టు మాట్లాడితే ప్రయోజనం ఏముంది ఇక్కడ? కనుక శబ్దంలో దేవత ఉంటుంది, మంత్రాక్షరంలో దేవత ఉంటుంది ఇక్కడ. అందుకే దాని స్వరం ఉంది, ఇలా అనాలని నియమం ఉంది, దానికి బోలెడంత అధ్యయనం ఉంది, అభ్యాసం ఉంది, ఎంత త్యాగం ఉంది. అందుకే వేదవేత్తలకి నమస్కారం, వేద విద్యకి నమస్కారం, వేద మంత్రానికి నమస్కారం అండి ఇక్కడ. శృతిరవహ, వేదధ్వని చెవిలో పడితే గ్రహబాధ పోతుందిట. ఇది తెలుసుకోండి ఇక్కడ. ఇవన్నీ వరుసగా రాసుకుంటే ఎన్ని ఉపాయాలు, ఇవేమి కష్టమైనవా చెప్పినవేమైనా? ఎక్కడైనా నలభై రోజులు ఉపవాసం ఉండండి ఇత్యాదులు చెప్పారండి, రెండు రోజులు ఒంటిపూట భోజనం చేయండి అని చెప్పారా? ఇందులో ఏవి కష్టం? సరే, శృతిరవహ శ్రేయ కథాకర్ణనాత్, వేదనాదం వినడం ఒకటి, కథాకర్ణ లీల కానీ తత్వము కానీ మహిమ కానీ రూపము కానీ ఏది చెప్పినా కథే. కథాకర్ణనాత్, భగవత్ కథలు వినడం వల్ల గ్రహపీడలు పోతాయిటండి. ఎంత గొప్ప విషయం చూడండి, ఇది కూడా ఎంత సులభోపాయం. దీన్ని బట్టి మనకు భగవత్ కథలు చెప్పిన తర్వాత ఫలశ్రుతులు ఎందుకు చెప్తారో తెలుసు కదా. ఒక చోట రామకథ చెప్తూ ఉంటే ఒక దుష్టశక్తి అక్కడి నుంచి వెళ్ళిపోవడం కళ్ళారా చూసిన ఒక సన్నివేశం ఈ సమయంలో గుర్తుకొస్తుంది ఇక్కడ. భగవత్కథ జరుగుతుంటే ఉంటాయండి, అందుకే భగవత్కథ కాలక్షేప కథ అనుకోవద్దు, ఒక ఆర్ట్ పెర్ఫార్మెన్స్ కాదు అది. ఇక్కడ ఆ సమయంలో దేవశక్తులు ఉంటాయి, అందుకే వాటికి నియమాలు, పవిత్రత ఇవన్నీ చూపిస్తున్నాం. అందుకే కథాకర్ణనాత్ హోమాత్, హోమముల వలన గ్రహపీడలు ఉండవు. అధ్వర దర్శనాత్, ఎంత గొప్ప మాట అండి. యజ్ఞాలు చేయడం వల్లే కాదు, యజ్ఞాన్ని చూడడం చేత మాత్రమే అన్నారు ఇక్కడ. ఇక్కడ అగ్నిహోత్రుడు ఉన్నాడు, దేవతలను ఆవహిస్తున్నారు, మంత్రాలు చెప్తున్నారంటే ఆ వాతావరణం అంతా నాదంతో నిండిపోయింది. ఆ దేవతాశక్తులు ఆహుతులు స్వీకరించి దానికి వచ్చారు కనుక వాళ్ళు ప్రచ్ఛన్న రూపాలతో అదృశ్య శక్తులుగా వ్యాపించుంటారు. అలాంటి చోట ఊపిరి తీయడం చాలండి, మనకు శక్తి గొప్పదవుతుంది ఇక్కడ. అందుకే అధ్వర దర్శనాత్. ఇంకొకటి శుచి మనోభావాత్, ఇది కూడా చెప్తున్నాడు ఇక్కడ. మనస్సులో నిర్మల భావాలు చెయ్యి, నెగిటివ్ థాట్స్ వద్దది చెప్పడం ఇక్కడ. వస్తాయి, ఏం చేస్తామండి, వస్తాయి కనుకనే సాధన చేయమంటున్నాను ఇక్కడ. ఎలా ఉన్నది అలాగంటే సాధన ఎందుకు? అది శుచి మనోభావాత్, నిర్మలమైన మనోభావాలు పెంచుకో, పాజిటివ్ థాట్స్ని డెవలప్ చేసుకో, నెగిటివిటీస్ వదిలి, ద్వేషము, భయము, శంక, దుఃఖ వస్తాయి, వదులుకో. శుచి మనోభావాత్, శుచి అంటే శుభ్రత, సదాచారం పాటిస్తూ వాటితో కూడా మనోభావాత్. జపాత్, చూసారా జపానుకున్న శక్తి ఇది. భగవన్నామం కానీ మంత్రం కానీ జపం చేయడం. ధ్యానత, ధ్యానం చేయడం. ఇవి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి నో కుర్వంతి కదాచిదేవ పురుష శైవం గ్రహాహ పీడనం. ఇప్పుడు ఇందులో మొదటి నుంచి మీరు చూస్తే ఇవన్నీ సుబ్రహ్మణ్య స్వరూపాలే.
నిన్ననే సుబ్రహ్మణ్య అని దగ్గరకు వచ్చేటప్పటికే వీటిలో అన్నీ ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి. కనుక వీటన్నిటి రూపంతో అనుగ్రహిస్తున్నాడు. కానీ గ్రహపీడలు పోగొట్టడంలో సుబ్రహ్మణ్యుడు ప్రధానము. అది సుబ్రహ్మణ్య క్షేత్రాలు, సుబ్రహ్మణ్య దర్శనము గ్రహపీడా నాశకము. సుబ్రహ్మణ్య స్మరణ కూడా అటువంటిది. అందుకే ఏ ఏ గ్రహాలు ఎలా పీడిస్తున్నాయి కానీ కూడని బుద్ధులు పుడుతున్నాయి. అవునా లేదా? ఒకవైపు ప్రజాస్వామ్యం అంటూ వాడు దుర్మార్గుడని తెలుస్తూ వాడు పది రూపాయలు ఇవ్వగానే వెళ్ళి ఓటేసేస్తున్నప్పుడు ఏ గ్రహాలు పీడిస్తున్నాయో మనల్ని ఇక్కడ. ఇలాంటి దుష్టగ్రహాల బాధలు లేకుండా భారతదేశం వర్ధిల్లుగా కానీ సుబ్రహ్మణ్యని మనం ప్రార్థన చేసుకుందాం ఇక్కడ. కనుకనే ఇప్పుడు గ్రహాధీశాయ నమః ఆయన చెప్పినట్టు వింటే గ్రహాలు. గ్రహాధీశాయ అన్నారు కానీ గ్రహనాశకాయ అనలేదు. చూడండి, చాలా జాగ్రత్తగా వినాలి. విఘ్నేశ్వరుడు అన్నా కానీ విఘ్ననాశకుడు అన్నా విఘ్నేశ్వరుడని అన్నారు ఇక్కడ. విఘ్న నాయకుడు అంటే ఎక్కడికి వదలాలి అక్కడ వదలాలి, ఎక్కడ తీయాలి అక్కడ తీయాలి. అది నాయకుడి లక్షణం. దుష్టుల్ని పీడించడానికి గ్రహాలు ఉంటాయి, వాడి కర్మలు బట్టి. ఊరికొనొచ్చి మీద వాలవండి, వాడి కర్మలు బట్టి. చోరగ్రహాలు ఉంటాయి, అవి ప్రేరేపిస్తే చోర బాధలు వస్తాయి. చోరఘ్నాయ నమః నేను పేరు ఇక్కడ. చోర బాధలు కూడా లేకుండా చేస్తాడు సుబ్రహ్మణ్యుడు. ఇవన్నీ గ్రహాలు. ఎందుకు చదివిన గ్రహాల పేర్లు గుర్తులేవు కదా, చాలా సంతోషం. మరి ఎందుకు చెప్పడం అంటే ఉంటాయని తెలుసుకోవడం కూడా కోసమే. అందులో వీళ్ళ పేరు కూడా కూడా వచ్చింది అందుకోసం. కనుక గ్రహనాశకుడు స్వామి ఇక్కడ ఎంత గొప్ప విజ్ఞానాన్ని అందించారండి ఋషులు. ఎంత విజ్ఞానం ఉంటూ ఉంటే దీన్ని ఇతరాలతో పోల్చి తక్కువ చేస్తున్నాం. అసలు ఈ సనాతన ధర్మం కాలి గోటికి కూడా ఇవి పనికిరావు తెలుసుకోండి. లేకపోతే ఏమిటి విజ్ఞానం, ఏమిటి ఇందులో ఉన్నటువంటి విశేషం? నువ్వు బాగుపడ్డానికి ఎన్ని మార్గాలు చెప్పారే ఇది చెప్పమనండి.